Welcome to B S R news. B S R news ప్రేక్షకులు నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు హీట్ పెంచేస్తున్నాయి. వంద రోజుల్లో జరగబోయే లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అందువల్ల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకుల నాలుకలు పదును తేరి కత్తులలాగా ప్రత్యర్థులను చెండాడుతున్నాయి. ఓటర్లు మాత్రం మౌన ప్రేక్షకుల్లాగా అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు ధీమా ప్రదర్శిస్తున్నారు. అదే సమయంలో క్షేత్రంలో గెలుపు గుర్రాలుగా భావించే వారిని నిలబెట్టేందుకు అంచెలంచెలుగా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆరు అంచెలుగా అరవై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు, ముప్పై మంది ఎంపీలకి సీట్లను నిరాకరించారు. మరో ముప్పై మందిని ఇతర నియోజకవర్గాలకు బదిలీ చేశారు. ఓటర్లు తనకు, తన పథకాలకు ఓట్లు వేస్తారని బలంగా నమ్ముతున్న ముఖ్యమంత్రి ప్రజల్లోని ప్రభుత్వ వ్యతిరేకతను గమనించలేదేమో అని అనిపిస్తుంది. సొంత సర్వేలు, ఐప్యాక్ నివేదికల ఆధారంగా అభ్యర్థులపై కసరత్తు చేస్తున్నారు. తెలుగుదేశం జనసేన ఎన్నికల పొత్తు అనేది జగన్ పార్టీకి మొదటి ఎదురుదెబ్బ. తర్వాత ఈ పొత్తుతో బీజేపీ కూడా చేరటం ఖరారు అవటంతో ఇది రెండో దెబ్బ మాత్రమే కాదు, మరో పెద్ద దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. బీజేపీ రాష్ట్రానికి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్లమెంటులో దానికి విధేయతతో వ్యవహరిస్తూ తనపై ఉన్న అవినీతి కేసులు విచారణకు రాకుండా చూసుకుంటున్న జగన్కి ఇది ఊహించని పరిణామం. చిత్రం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ ఎన్ని లోక్సభ సీట్లు గెలుచుకున్నా పార్లమెంటులో అవన్నీ కూడా బీజేపీ ఖాతాకు చేరేవే. అందుచేతనే రాష్ట్ర బీజేపీ నాయకుల్లో అత్యధిక మెజారిటీ అభిప్రాయాన్ని అధిష్టానం మన్నించి టీడీపీతో పొత్తుకు సిద్ధపడింది. అయితే జగన్కు ఇది హాని చేస్తుందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలిగా పురంధరేశ్వరి నియమితులైన తర్వాత ఆమె పార్టీని మెరుగుపరిచే ప్రయత్నంగా జగన్ పరిపాలనలో అవినీతి అక్రమాలపై దాడికి ఎక్కుపెట్టారు. మరోవైపు జగన్ సోదరి షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా నియామకం పొందటం జగన్కి చెప్పులో రాయి చెవిలో జోరీగా చందమైందని చెప్పుకోవాలి. ఆమె నిర్మోహమాటంగా తన అన్న పరిపాలనపై దాడి చేస్తూ మొత్తం రాజశేఖర్ రెడ్డి అనుయాయులను కాంగ్రెస్లోకి తిరిగి రాబట్టే ప్రయత్నంలో ఉన్నారు. అంతేకాకుండా గత ఎన్నికలకు ముందు రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధనకై ఉద్యమించినటువంటి వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీజేపీకి బానిసగా మారిందని ఆమె టీడీపీని కూడా కలగలిపి దాడికి ఎక్కుపెట్టారు. అంతేకాకుండా ఈ సున్నితమైన అంశంపై ఢిల్లీలో ధర్నా కూడా చేపట్టారు. ఉమ్మడిగా రాజకీయ మూడు ప్రధాన పార్టీల ప్రతిపక్ష కూటమి ఢీ అంటుంటే వారిని ఓడించేందుకు నేను సిద్ధం అనే పేరుతో ప్రచార భేరీ మోగించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ధైర్యం, ధీమా ఏంటి? తన పథకాల లబ్ధిదారులు వాలంటీర్లే తన స్టార్ కాంపెయినర్లు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. నా యాభై ఏడు నెలల పదవీ కాలంలో నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి వివిధ పథకాల కింద కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా బదిలీ చేశాను. ఈ మీ బిడ్డ కోసం పోలింగ్ బూత్లో మీరు రెండు బటన్లను నొక్కండి చాలు, ఒకటి ఎమ్మెల్యేకి మరొకటి ఎంపీకి, ఇది మీ వంతు అంటున్నటువంటి ఆయన ధీమా పరిపాలన ఎలా ఉన్నా సంక్షేమ పథకాలు రక్షిస్తాయా లేక ప్రతిపక్షాల అభివృద్ధి అనే ఎజెండా ముందు వీగిపోతాయా అనేది వేచి చూడాలి. అయితే జగన్ సంక్షేమం, చంద్రబాబు నాయుడు అండ్ కో సంక్షేమం ప్లస్ అభివృద్ధి, ఈ రెండు విషయాలే వచ్చే ఎన్నికల్లో ఓటర్ల ముందున్నటువంటి ప్రశ్నలు. ఎన్నికల ఫలితాలతో ఈ ప్రశ్నలకి సమాధానాలు ఏంటో చూద్దాం. చూస్తూనే ఉండండి BSR news. Thank you.